హాయ్ అండి, ఈరోజు వీడియోలో వేరుశనగలతో ఉండలను ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వేరుశనగలు ఎక్కువ శాతం ప్రోటీన్లు ఉండడం వల్ల, బెల్లంతో చేసుకోవడం వల్ల ఎన్నో పోషకాలు శరీరానికి అందుతాయి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ రోజుకు ఒక్కటి తిన్నా సరే చాలా ఆరోగ్యంగా ఉంటారు. మన శరీరానికి కావాల్సిన ఎన్నో పోషకాలు అందుతాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ పల్లీ ఉండలను ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. మేము ఇక్కడ రెండు గ్లాసుల పల్లీలను తీసుకుంటున్నాము. వీటిని కొద్ది కొద్దిగా పొయ్యి మీద పెట్టి తక్కువ మంట మీద వేయించాలి. ఇవి పొయ్యి మీద పెట్టి అలా వదిలేయకుండా అటు ఇటు కలుపుతూ దగ్గరుండి వేయించాలి. లేకపోతే పల్లీలు అనేవి సరిగా వేగకుండా ఉండిపోతాయి. వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించాలి. నాలుగైదు నిమిషాల తర్వాత పల్లీలు బాగా వేగిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో వేసి బాగా చల్లారనివ్వాలి. ఈ పల్లీలు బాగా చల్లారిపోయిన తర్వాత పల్లీలపై ఉన్న పొట్టును తీసేసి రెండు ముక్కలుగా చేసుకోవాలి. వీటిని చేతితో గట్టిగా ప్రెస్ చేస్తే రెండు ముక్కలుగా ఈజీగా విడిపోతాయి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు రెండు ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం పట్టడానికి రెండు గ్లాసుల పల్లీలకు ఒక గ్లాస్ తురుముకున్న బెల్లం అయితే సరిగ్గా సరిపోతుంది. మీరు ఇంకా ఎక్కువ స్వీట్ తినాలనుకుంటే ఇంకా ఎక్కువ మోతాదులో బెల్లాన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టి దీనిలో ఒక గ్లాస్ తురుముకున్న బెల్లం వేసుకోవాలి. అలాగే కొద్దిగా పంచదార వేసుకోవాలి. పంచదార వేయడం వల్ల ఇంకా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఈ బెల్లం కరగడం కోసం చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలి. బెల్లం బాగా కరిగిపోయిన తరువాత మూడు నాలుగు నిమిషాలకి పాకం అనేది వస్తుంది. ఈ పాకాన్ని వాటర్లో వేసి చెక్ చేస్తే చెదిరిపోకుండా ఉండలాగా ఉంటే పాకం రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పాకం అనేది ఈ విధంగా రావాలి. ఇలా అయితేనే పల్లి ఉండలు బాగా వస్తాయి. లేకపోతే మరుసటి రోజుకి పల్లీలు పాకము రెండు సపరేట్ అయిపోతాయి. అందుకే పాకాన్ని బాగా పట్టించాలి. ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత పల్లీలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మంటని కొద్దిగా పెట్టుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా చేస్తేనే పల్లీలకు పాకం అనేది బాగా పడుతుంది. ఇలా పల్లీలన్నింటినీ వేసుకుంటూ రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఈ పల్లీ పాకాన్ని నూనె రాసుకున్న ప్లేట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి వాటర్ని కానీ ఆయిల్ కానీ రాసుకొని వీటిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. వీటిని మరీ ఎక్కువగా ప్రెస్ చేస్తే చేతికి వేడిగా తగులుతుంది. అందుకే జస్ట్ లైట్గా ప్రెస్ చేసి ఒక షేప్ వచ్చేంత వరకు చేస్తే సరిపోతుంది. కావాలంటే మనం అన్ని ఉండలు చేసుకున్న తర్వాత వీటన్నిటిని మళ్ళీ ఒకసారి రౌండ్గా నీట్గా చేసుకోవచ్చు.
ఇది చల్లగా అయితే ఉండలు చేసుకోవడం కష్టమవుతుంది. అలా చేతికి వాటర్ అప్లై చేస్తూ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి. ఒకవేళ పాకం చల్లారిపోయి గట్టి పడిపోతే మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెడితే బెల్లం బాగా కరిగిపోతుంది. మళ్ళీ ఉండలుగా చేసుకోవచ్చు. ఈ విధంగా పల్లి ఉండలను ఇంట్లోనే ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటాయి, హ్యాపీగా తినేయచ్చు. ఆ ఉండలన్నింటినీ చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి. చూసారు కదండి, ఎన్నో పోషక విలువలతో కూడిన పల్లి ఉండలను ఇంట్లోనే ఈజీగా సింపుల్గా ఇలా తయారు చేసేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.